శాంతి భద్రతలకు ఎవరైనా విఘాతం కలిగిస్తే అట్టి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, పోలీస్ కేసులు నమోదు చేస్తామని గిద్దలూరు రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ దాసరి ప్రసాద్ హెచ్చరించారు. ప్రకాశం జిల్లా కొమరోలులో శనివారం రాత్రి పోలీస్ కవాతు నిర్వహించారు. Giddalur rural circle inspector Dasari Prasad, Komarolu sub inspector Madhusudan Rao ఆధ్వర్యంలో ఈ కవాతు నిర్వహించారు. కొమరోలు 4 రోడ్ల కూడలి నుండి గిద్దలూరు బస్సులు ఆగే వరకు, అక్కడ నుండి మళ్లీ స్థానిక చెక్పోస్ట్ వరకు రాష్ట్ర ప్రధాన రహదారిలో పోలీసులు కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ దాసరి ప్రసాద్ మాట్లాడుతూ ఈ నెల 4వ తేదీ ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో ఎక్కడ రాజకీయ అల్లర్లు, గొడవలు జరగకుండా పోలీస్ శాఖ కట్టుదిట్టమైన ఏర్పాటు చేస్తుందని, అందులో భాగంగా కొమరోలు మండలంలో 144 సెక్షన్ ఏర్పాటు చేశామని, నెల 3, 4, 5 తేదీల్లో పోలీసుల నిఘా ఉంటుందని, ఎక్కడైనా రాజకీయ సమావేశాలు నిర్వహించడం, చర్చలు పెట్టడం, గుంపులు చేరడం, సోషల్ మీడియాలో పార్టీల పరంగా ఒకరికొకరు దూషించుకునే లాంటి సంఘటనలు జరిగితే వెంటనే పోలీసులు కేసు నమోదు చేస్తారని, ఇక బెయిల్ కూడా రాదని, అనవసరంగా ఇలాంటి విషయాల్లో ప్రజలు చిరుక్కుని తీవ్ర ఇబ్బందులు పడవద్దని ఆయన అన్ని పార్టీల నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. బులెటిన్లో బ్రేక్.